Hi, hello, నమస్తే, welcome to iDream media. World brain day సందర్భంగా మనం ప్రజెంట్ ఎదుర్కొంటున్న సమస్యలు brain పరంగా చాలానే ఉన్నాయి. ఒక లైఫ్ స్టైల్ పరంగానే కాకుండా ఒక టెన్షన్స్, స్ట్రెస్ ఇలా బోల్డ్ అని ఉన్నాయి. మరి ఈ world brain day రోజు మన బ్రెయిన్ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకుంటే మంచిది, వీటి గురించి సలహాలు మరి సూచనలు ఇవ్వడానికి మనతో పాటు Dr Ranganatham గారు కూడా ఉన్నారు. మరి ఆస్టర్ ప్రైమ్లో మరి చీఫ్ న్యూరో సర్జన్గా కూడా వర్క్ చేస్తున్న రంగనాథం గారికి sir, so welcome welcome to iDream media.
Thank you.
Yeah, interview మీరు ఇస్తున్నారు, అది world brain day రోజు. So happy for that. ఏంటంటే ప్రజెంట్ ఉన్న సమస్యలు brain పరంగా అయితే చాలానే ఉన్నాయి. మనం ఏదైనా స్ట్రెస్ తీసుకున్నా ఓన్లీ ఆ brain మీద స్ట్రెస్ పడి దానివల్ల ఆరోగ్యం దెబ్బతినడము, brain వల్ల వచ్చే సమస్యలు చాలానే ఉంటున్నాయి. ఎందుకు ఈ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఇలా జరుగుతుందంటారు?
Brain అనేది మనిషి సృష్టించిన సృష్టికర్త అప్పటి నుంచి కూడా చాలా ముఖ్యమైన అవయవం శరీరంలో. మీరు గమనించండి, బ్రెయిన్కి ఇచ్చినటువంటి ప్రొటెక్షన్ సృష్టికర్త ఇంకే అవయవానికి అమర్చలేదు.
యా,
ఉదాహరణకి ఛాతీ తీసుకోండి, ఏదైనా చిన్న దెబ్బ తగిలితే పక్కటెముకలు ఇరిగిపోతాయి.
అవును,
పొట్టలో చిన్న ఏదో షార్ప్ ఇన్స్ట్రుమెంట్ వెళ్ళిందంటే పెద్ద ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఎక్కడైనా కాలు జారినా కూడా ఏదో తుంటిభాగం కానీ కాలు బోన్ కానీ ఇరిగిపోతుంది. బ్రెయిన్కి పైన ఒక పెద్ద కవచం ఉంది, దాని పేరే స్కల్ బోన్ అని.
స్కల్ బోన్.
మీరు నమ్మండి, అది స్కల్ బోన్ అంటే మేము ఈ రోజుల్లో సరే చాలా యంత్రాలు మారాయి, కానీ ఒకప్పుడు స్కల్ బోన్ అంటే మేము ఎప్పుడు ఎనభై రెండు ఎయిమ్స్ ఢిల్లీలో ఆపరేషన్ మొదలుపెట్టినప్పుడు ఆపరేషన్ చేయాలంటే పైకప్పును తీయాలి కదా స్కల్ బోన్.
అవును సార్,
ఒక రంధ్రం వేయడానికి దగ్గర దగ్గర ఒక అరగంట పట్టేది అంటే నమ్ముతారా? అంటే ఎంత వ్యయ ప్రయాసతో కూడుకున్నది అంటే ఆయనకు తెలుసు అది బ్రెయిన్కి ఎంత ప్రొటెక్షన్ అవసరం.
హాఫ్ అన్ అవర్.
ఇప్పుడు రోజులు మారిపోయినాయి, పరిస్థితులు మారిపోయినాయి. దానివల్ల ఏం జరుగుతుందండి అంటే brain మీద మిగతా ఇబ్బందులు మొదలయ్యాయి. Brain health అని గత పదకొండు సంవత్సరాల నుంచే ఈ ప్రజల్లో కొంత ఏది brain day అని వచ్చింది. అది కూడా జూలై ఇరవై రెండో, మీరు చెప్పినట్టుగానే జూలై ఇరవై రెండో తారీఖు నాడు ప్రతి సంవత్సరం బ్రెయిన్ డేగా పాటిస్తున్నారు.
యా
ఈ సంవత్సరం తాలూకు ఇతివృత్తం ఏమిటంటే theme brain health prevention.
Yeah
నాకు అనిపిస్తుంది ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నాటి రోజు ఇప్పుడు పరిస్థితులు పరిస్థితులు ఎంత మారిపోయినాయండి. ఎందుకంటే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ముఖ్యంగా భారతదేశంలో ఆర్థిక ప్రమాణాలు గణనీయంగా పెరిగాయి.
యా
దగ్గరలో ఇప్పుడున్నటువంటి ఐదో స్థానం నుంచి భారతదేశం మూడో స్థానానికి అగవవుతుంది.
మూడో స్థానం.
ఏమో ఒకటో స్థానం కూడా రాబోతుందా అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి దానికి ఈ భారతదేశం యువత ఎవరైతే ముందు ముందు భవిష్యత్తుకి వెన్నెముక, వాళ్ళ తాలూకా మెదడులో ఎంత షార్ప్గా ఎంత బాగా ఉండాలి అంది కదా. ఇప్పుడు దాని మీదే సమస్య. కారణం ఏంటో తెలియదు కానీ నేను నలభై రెండు సంవత్సరాల అనుభవం న్యూరో సర్జరీకి సంబంధించిన విషయాలు, న్యూరాలజీ గురించి, మెదడు నరాలకు సంబంధించి అవగాహన ప్రజల్లో తక్కువ ఉందండి.
ఓకే.
అదే కాకుండా మిగతా విషయాలు మీడియాలో కానీ లేకపోతే ఈ పాలసీ మేకర్స్ అందరూ కూడా దానికి కొంచెం
అంటే సెకండరీ కానీ థర్డరీ కానీ చేసేస్తున్నారు.
సెకండరీనే, అంతే అంతే. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఛాతీలో నొప్పి వచ్చింది అనుకోండి, అది ఏదో అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు, ఇంకేదైనా ఛాతీలో దెబ్బ తగలవచ్చు, ఏదైనా కానీ గుండె నొప్పి అని వెళ్ళి డాక్టర్ దగ్గర కార్డియాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి లేదండి అంత బాగానే ఉందని చెప్పినంత వరకు కూడా భయమే.
యా,
కానీ మెదడుకు సంబంధించి అంతవరకు ఇంకా అవగాహన ఈరోజు కూడా రాలేదంటే ఇది శోచనీయం, కొంతవరకు విచారకరం కూడా. ఇప్పుడు brain కోసం సంబంధించినటువంటి వివరాలు ఏదైతే ఉన్న జబ్బులు ప్రపంచమంతటా కూడా దగ్గర పదమూడు బిలియన్ల మంది మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారంటే నమ్ముతారా?
పదమూడు billions, millions, billions.
Yes, billions billions yes పదకొండు మిలియన్లు ప్రతి సంవత్సరం చని చనిపోతున్నారు దీని జబ్బులతో.
వా వా
అంటే ఈ తాలూకు వ్యాధి ఎంత ప్రబలి ఉందో అర్థం చేసుకోండి. అదే కాకుండా ఇంకో ముఖ్యమైన విషయం అందరూ గమనించాలి దయచేసి, ఏమిటంటే చాలా వరకు మెదడులో ఉండేటువంటి వ్యాధులు ప్రివెంటబుల్, అంటే మనం దానిని నివారణ చేయొచ్చు కొన్ని చర్యలు తీసుకుంటే. అక్కడ అక్కడ లోపం అవుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు brain day ఏదైతే ఉందో మనం చెప్పిన ఇతివృత్తం brain health ప్రివెన్షన్ అన్నది చాలా చాలా ముఖ్యమైన విషయం.
యా,
దీనిలో ఏమిటి దాగి ఉన్న నిజం ఏమిటంటే తొందరగా గుర్తించటం, మంచి వైద్యం చేయటం అని దానిలో ఉన్నటువంటి నానుడి.
ఓకే,
లేకపోతే brain ఇందాక చెప్పినట్టుగా అంత గొప్ప అవయవం అది. ఈ మధ్యకాలంలో ఒక చిన్న పరిశోధన, చాలా గొప్ప పరిశోధన వచ్చింది. ఒక చిటికెడు అంటే ఇంత చిన్న మెదడులో యాభై ఏడు వేల కణాలు ఉంటాయట, నూట యాభై మిలియన్ కనెక్షన్స్ ఉంటాయట.
అవును సార్,
అసలు ఎవరు ఏమిటి కనెక్షన్ చేయగలరు?
కనెక్షన్స్ ఉంటాయి,
ఇప్పటికీ ఇన్ని గొప్ప పరికరాలు, సాధనాలు, పరీక్షా పదా విధానాలు వచ్చినా కూడా మెదడులో ఉన్నటువంటి కణాల సముదాయం సంఖ్య ఎంత ఉందని ఎవరూ చెప్పలేకపోతున్నారు.
చెప్పలేము. నిజం సార్.
అలాంటి అవయవం మీద ఏదన్నా కానీ హాని జరిగితే తెలిసి కానీ తెలియక కానీ, కొన్ని మనకు తెలియకుండా జరిగేవి, కొన్ని తెలిసి జరిగేవి. ఉదాహరణకు రోడ్డు మీద యాక్సిడెంట్లతో వెళ్తున్నారు, కొంతవరకు నేను ఎవరు తప్పు కాదని అంటాను. కానీ ప్రివెన్షన్ అన్నది ఎన్నిసార్లు మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఒక హెల్మెట్ పెట్టుకోవాలి అని అంటే ఎవరో పోలీసులు వాళ్ళ కోసం పెట్టుకోవడము. ఇప్పుడు హెల్మెట్ గురించి దానికి అందరు అడిగేది ఏమిటంటే హెల్మెట్ ఉంటే ఇబ్బంది రాదా అని. తప్పు. యాక్సిడెంట్ అవ్వడం అన్నది దానికి చాలా కారణాలు ఉన్నాయి. మీరు డ్రైవింగ్ చేస్తూనే కాదు, మీ ముందు వాళ్ళు, పక్క ఇద్దరు, వెనక వాళ్ళు కూడా సరిగ్గా డ్రైవ్ చేయాలి. అది మన చేతిలో లేదు.
కరెక్టే.
మనం చేయగలిగింది ఏమిటి? హెల్మెట్ అన్నది శిరస్థానం గొప్ప కవచం. అది ఇంత గొప్ప మెదడుకి అది ఒక గొప్ప ప్రొటెక్షన్. దెబ్బ తగలడం అన్నది ఎవరి చేతిలో లేకపోయినా సివియారిటీ ఆఫ్ the దెబ్బ ఏదైతే ఉంటుందో తప్పకుండా
అది మనం తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
ఓకే.
అదే శాస్త్రం ప్రకారం. అందుకని ఎప్పుడో భారత కాలంలో మీరు ఇంకా చిన్నపిల్లలప్పుడు ఒక యాడ్ వచ్చేది, హెల్మెట్ గురించి చెప్తూ అక్కడ ఒక యాడ్ వచ్చేది హిందీలో, మర్జీ హై ఆప్కి ఆఖరి సర్ హై ఆప్కా. మీ ఇష్టం, మర్జీ అంటే మీ ఇష్టం అండి, తల మీది కదండి, హెల్మెట్ పెట్టుకుంటారా లేదా అని.
అదే మీ ఇష్టం అంతే. అవును.
ఇప్పుడు ఎవరిని, భారతదేశం డెమోక్రాటిక్ దేశం, ప్రజాస్వామ్యం, ఎవరు ఎవరికి అధికారం లేదు,
యా, చెయ్యాలి అని చెప్పేసి ఎవ్వరూ చెప్పరు. చెయ్యండి, చేస్తే చెయ్యండి, మంచిది.
చేస్తే మంచిది.
యా.
ఇదే చైనాలో ఎలా చేసింది దాన్ని పక్కన పెడదాం, దాని వివరాలు వేరే ఉంటాయి. సో ఒకటి మనం అది చెప్పుకున్నాం. రెండోది, ఇప్పుడు అన్నిటికంటే ఈ సమయంలో చాలా చాలా ముఖ్యమైనది స్ట్రోక్. స్ట్రోక్ అంటే పెరాలసిస్, brain స్ట్రోక్.
brain స్ట్రోక్ అయితే,
మనం భారతదేశంలోనే ప్రస్తుతానికి ఎంతమందికి వస్తుంది చెప్తాం,
కానీ రీసెంట్ టైమ్స్లో ఈ brain స్ట్రోక్ వల్ల బాధపడే వాళ్ళు చాలా ఎక్కువ మంది పెరిగిపోయారు కదా,
ఎక్కువైపోయారు. ఎందుకంటే సంవత్సరానికి పదిహేను లక్షల మందికి వస్తుంది brain స్ట్రోక్, ప్రతి గంటకి నాలుగు వేల మందికి వస్తుందట.
పదిహేను లక్షల మంది. అంటే ఎందుకు సార్ ఇలా పర్టికులర్గా రీజన్స్ అనేది?
దాని కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. అదే కాకుండా ఇందులో ఎనిమిది శాతం జరిగిపోతున్నారు.
చనిపోతున్నారు.
అది ఒక మాట. కారణాలకు వెళ్ళే ముందు అందరూ గమనించాల్సింది ఏంటంటే, దీని వలన ఆ కుటుంబానికి, భారతదేశానికి ఎంత ఆర్థికంగా దానికి లాస్ అవుతుందో అర్థం చేసుకోండి.
యా.
కొన్ని బిలియన్స్ అట, వైద్యం కానీ మందులు కానీ, లేకపోతే తర్వాత రీహాబిలిటేషన్.
యా,
కాలు చేయి వీక్ అయిపోయింది, మనిషి ఇంప్రూవ్ కాలేదు, ఇంకా ఆయన ఏ ఉద్యోగానికి వెళ్ళగలడు?
లేదు.
మరి ఆ కుటుంబం తాలూకు సంగతి ఏమిటి? ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ప్రివెన్షన్ అన్నది అసలు బెస్ట్ అండి. స్ట్రోక్ రావడానికి కారణం మీరు అడిగారు, సింపుల్.
యా,
ఇప్పుడు తీసుకోండి, తీసుకున్నటువంటి ఎంతమందికి అందరం మేము చెప్పేది ఏమిటంటే సరైనటువంటి ఒక ఎక్సర్సైజ్, వ్యాయామం అన్నది అవసరం. ఎంతో కాదండి, నూట యాభై నిమిషాలు ఏది వారానికి, అంటే మీరు యావరేజ్ తీసుకుంటే ఇరవై నిమిషాలు
ఇరవై నిమిషాలు డైలీలో, ఇరవై నాలుగు గంటల్లో.
డైలీ. అంటే మరి ఇరవై నిమిషాలు వ్యాయామం చేయలేకపోవడం అన్నది ఎంత శోచనీయం.
రైట్.
రెండోది డైట్. ఇప్పుడు మీరు ఎక్కడ ఏ గల్లీకి వెళ్ళినా కానీ ఒక జంక్ ఫుడ్ ఉంది, టేస్టీగా ఉంటుంది.
<laughs>
మరి అందులో ఉన్న పదార్థాలు ఏమిటి? చాలా షుగర్ ఉంటుంది, చాలా లవణం ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అప్పుడు రుచికరంగా ఉంటుంది.
యా.
ఇంకొక మాట ఏమిటి, అది జంక్ ఫుడ్లో ఉన్నది ఏమిటంటే అది ఒక ఎడిక్షన్ అట. ఏదో హెరోయిన్ లేకపోతే తీసుకున్నంత లాగే సింపుల్. ఏదైతే మెదడు లోపల కేంద్రాలు ఈ మాదక ద్రవ్యాలు తీసుకుంటే స్టిమ్యులేట్ అవుతుంటాయో అలాంటి చోట్ల ఈ జంక్ ఫుడ్ వల్ల స్టిమ్యులేట్ అవుతుంటాయట.
ఓకే, అంటే ఇప్పుడు దానికి ఎలా అలవాటు పడిపోయాము, ఇది తీసుకోవాలి తీసుకోవాలి అని క్రేవింగ్స్.
దాన్ని ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, క్రేవింగ్, కావాలి కావాలి అంటే ఆ సాయంకాలం ఆ మధ్యాహ్నం కల్లా అది తీసుకోకపోతే ఇంకా అది జరగదు.
సో తీసుకున్నటువంటి డైట్లో రెండోది వ్యాయామం తగ్గిపోయింది. నిద్ర అండి అన్నిటికంటే ముఖ్యం. భారతదేశంలో నిద్ర చాలా తక్కువైపోయింది, కరువు అయిపోయింది.
చాలా. సార్, ఈ నిద్ర గురించి మనం మాట్లాడుకుందాం సార్. మీకు forty years forty plus years experience అనేది కూడా ఉంది. సో మీరు ఎప్పుడైతే కెరియర్ స్టార్ట్ చేశారో అప్పటికి ఇప్పటికీ ఉన్న దానిలో సో ఆ పేషెంట్స్ యొక్క సంఖ్య అనేది పెరిగే ఉంటుంది. ఎందుకు ఇలా జరిగిందంటారు మెయిన్గా?
ఇదే చెప్తున్నాను కదా, మన కారణాలు ఇప్పుడు వెతుక్కుంటే నిద్ర అన్నది ఇప్పుడు మనకు ప్రతి వాళ్ళకి కూడా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల నిద్ర అవసరం. ఇప్పుడు నిద్ర ఎక్కడంటే ప్రపంచంలోనే నిద్ర తక్కువగా పోయే దేశం జపాన్. రెండో స్థానం ఎవరదో తెలుసా?
చెప్పండి.
భారతీయులు.
భారతదేశం.
ఇప్పుడు మీరు హైదరాబాద్ నగరం, నలుగు ఏదైతే బెంగళూరు లాంటి నగరాలు తీసుకోండి, ఎక్కడైతే ఈ సాఫ్ట్వేర్ రంగ విప్లవం వచ్చిందో అక్కడ నిద్ర తక్కువైపోయింది. కారణం ఏంటంటే ఒక ఇంపార్టెంట్ కారణం కూడా ఉంది, వాళ్ళు నిందించే ప్రయత్నం కాదు ఎవరైనా దయచేసి.
ఓకే.
ఎందుకు ఇక్కడ ఎంప్లాయీస్కి క్లయింట్లు అమెరికాలో ఉంటాడు, ఇంగ్లాండ్లో ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళు పడుకునేటప్పుడు ఈయన పడుకోవాలి.
అవునా?
భారతదేశం అంతా మెలకుగా ఉంటుంది. భారతదేశం పడుకునే సమయంలో ఈయన మెలకు ఉండాలి.
మెలుకోవాలి.
అంటే ఏమిటైతే భగవంతుడు సృష్టికర్త అమర్చిన బయలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో దానిని మీరు ఎంత మారుస్తున్నారు? ఈ క్లాక్ మారిపోవడం వల్ల ఏమవుతుంది? నిద్ర కోసం ఏదైతే మీరు తెల్లవారు, నేను కొంతమందిని ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు లాజిక్, నేను పది గంటలు పడుకుంటాను, కానీ ఏ టైంలో పడుకుంటున్నాను
అంటే డై ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే పర్టికులర్గా టైంలో పడుకుంటేనే సరిపోతుంది అంటారా?
చాలా ముఖ్యం. అదే చెప్పబోతున్నాను. ఏదంటే దాని ప్రతిదానికి ఒక సమయం ఉందండి. బయలాజికల్ క్లాక్ అన్నది ఏమిటి? పది గంటలకు నిద్రపోయి నాలుగు ఏడు ఐదు గంటలు లేచినా పర్వాలేదు.
ఓకే.
నేను మూడు గంటలు పడుకున్నాను, పది గంటలు లేచాను అని దానికి లాభం లేదు. brain అలాగ ఒప్పుకోదు, సహించదు.
ఓకే.
ఏంటంటే చీకటి టైంలోనే మెలటోనిన్ అనేటువంటి ఒక హార్మోన్ తయారవుతుంది.
ఓ
ఈ మెలటోనిన్ అన్నది ద్రావకం ఏదైతే ఉంటుందో నిద్ర కోసం చాలా ముఖ్యం. మెలకువలో బయట సూర్యరశ్మి సూర్యకాంతి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందండి?
ఉండదు. ఓకే.
మీరు అనుకుంటున్నా నిద్రపోతుంది, కళత నిద్ర. దానివల్ల మీ బ్రెయిన్కి ఏమాత్రం కూడా ఉపశమనం కానీ రెస్ట్ ఏం లేదు. నిద్ర ఎందుకు చెప్తున్నాను? నిద్ర టైంలోనే మెదడు సృష్టికర్త ఎలా మార్చాడంటే మరుసటి రోజుకి మళ్ళీ తయారీ చేస్తుంది brain. ఏదైతే విషమ పదార్థాలు ఏవైతే ఉన్నాయో, చెడు పదార్థాలు, మలిన పదార్థాలు అన్నింటికి సర్క్యులేషన్ అయిపోతుంది. తెల్లవారు లేచేసరికి మళ్ళీ ఉత్తేజంగా ఉంటుంది. అంటే మీరు తెల్లవారు లేచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీ మీ పనులు, నేను ఆపరేషన్ చేసిన యాక్టివ్గా ఉండడం. అదే కాకుండా నిద్ర తక్కువ అయ్యేసరికి ఏమవుతుందండి? అందరి మీద కోపం, తాపం, తన క్లై చుట్టును కొంచెం సహచరులతో సరిగ్గా లేదు, ఇంటి దగ్గర కానీ చాలా మారుతూ ఉంటాయి.
ఆ ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్ అయిపోతాయి.
డ్రైవింగ్ ఎక్కుతాడు కారు, లేట్ అయింది లేచాను, ఇంకెక్కడో గుర్తాడు యాక్సిడెంట్. అంటే నిద్ర అంత ముఖ్యమైపోయింది.
ఓకే.
స్మోకింగ్ ఒకదే ఒకప్పుడు ఏంటంటే మేము చదువుకునేటప్పుడు స్మోకింగ్ అనేది లెక్క పెట్టేవాళ్ళం, ఫలానా వాళ్ళు స్మోక్ చేస్తున్నారు, పొగ త్రాగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు స్త్రీలలో కూడా ఆ సంఖ్య పెరిగిపోయిందండి. ముఖ్యంగా ఒక రాష్ట్రం ఎక్కడైతే వెస్ట్ బెంగాల్లో ఈ హక్కులు చాలా ఎక్కువ ఉంటాయో స్త్రీలు చాలా ఎక్కువ అక్కడ మన దేశంలోనే అత్యధికంగా స్మోక్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఒక ఫ్యాడ్ అయిపోయింది. అదే కాకుండా లిబర్టీ, ఉమెన్ లిబర్టీ ఏంటి, తాగితే ఏంటి, మగాళ్ళు తాగు కాల్చుతున్నప్పుడు ఆడవాళ్ళు తాగడం కాల్చడం ఏంటి?
మీరు ఇందాక అడిగారు స్ట్రోక్ ఇన్ the young అని రావడానికి ఒక ముఖ్యమైన కారణం. నలభై సంవత్సరాల లోపల వచ్చేటువంటి స్ట్రోకు చాలా తక్కువ ఎక్కువైపోయింది.
ఇప్పుడు ఎక్కువైపోయింది.
అంతే కదా.
ఓకే.
మద్యం సేవించటం మళ్ళీ ఎందుకో మన బా రాష్ట్రాన్ని కించపరచడం కాదు, కానీ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే మొన్న ఏదైతే దానికి టెండర్స్ ఓపెన్ చేశారో ఎంత ఎక్కువ పోతుందని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి అంతా కలిపి నాలుగు వేల ఐదు వందల కోట్లు మద్యం అమ్ముడైందట.
యా. కానీ సార్, యూజువల్లీ కొంతమంది డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ మద్యం లిమిటెడ్గా తీసుకుంటే అది కూడా మంచిది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు కదా.
ఆ మాట కూడా వస్తాను నేను. ప్రతిదానికి ఒకటి ఉందండి, అతి సర్వత్రా హేతువు అని.
ఓకే.
అంటే ఏ డాక్టర్ కూడా మద్యం తీసుకోండి బాగుంటుందని కాదు, అక్కడ లిమిటెడ్గా ఏ దానికి కూడా ఉంది.
అనరు కానీ
మగవాళ్ళకు ఉన్నట్టయితే రోజుకు ఒకసారి, వారానికి నాలుగు సార్లే. మరి అక్కడ కూర్చొని బింజ్ డ్రింకింగ్ దోస్తులు ఉన్నారని కూర్చొని ఇంకా దానికి లిమిట్ లేకుండా జరుగుతూ ఉంటే మెదడు సహిస్తుందా?
సైకిల్
కాదు. సో మద్యం సేవించటం. ఇంకోటి, ఇందాక మన నిద్ర కోసం మాట్లాడుకున్నాం. ఈ మధ్య కాలంలో ఒక గొప్ప విషయం వచ్చింది, బాధాకరమైన విషయం. భారతదేశంలో చిన్నపిల్లలు, స్కూల్ గోయింగ్ పిల్లల్లో బ్లడ్ ప్రెషర్ రావడం మొదలైందంటే ఎప్పుడన్నా విన్నారా? బ్లడ్ ప్రెషర్ అంటే ఒకప్పుడు ఏమిటి, అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఎక్కడో పెద్ద పట్టణాల్లో ఉండే వాళ్ళకి వస్తుంది, గ్రామాల్లో ఉండే వాళ్ళకి, పల్లె ప్రాంతాల వాళ్ళకి రాదు, వాళ్ళు హాయిగా నిద్రపోతారని.
వినలేదు సార్. పెద్దవాళ్ళు ఉంటే
నిద్ర కరువు అయిపోయింది. దాని ముఖ్యమైన కారణం చిన్నపిల్లల్లో, అందులో ఉన్న నలభై సంవత్సరాల లోపల వాళ్ళు వచ్చేదానికి ఏంటంటే నిద్ర తక్కువ. గొప్ప సాధనం వచ్చింది మొబైల్, స్క్రీన్ టైం పెరిగిపోయింది.
మొబైల్.
దానికి కూడా ఎక్కడ ఫిలడెల్ఫియా స్కూల్ ఆఫ్ పీడియాట్రిక్స్ నుంచి ఒక గొప్ప పరిశోధన వచ్చింది. ఏదైతే పడుకోవాల్సిన సమయం ముందు మనం చెప్పుకున్నటువంటి పది నుంచి ఐదు వరకు నాలుగు వరకు కాకుండా ఆ తర్వాత ఎంత లేటుగా పది తర్వాత పదకొండుకు పడుకుంటే పన్నెండుకు పడుకుంటే ప్రతి గంటకి బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉందట.
ఓకే.
తెల్లవారు కూడా దాని తాలూకు ఇబ్బందులు ఉన్నాయి. చిన్నపిల్లలు ఒక్క చిన్న స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఎవరైతే ఇరవై ఆరు దశమల ఐదు కోట్లు ఉంటే రెండు కోట్ల మందికి చిన్నపిల్లలకి, స్కూల్ గోయింగ్ పిల్లలకి ఏం చిన్న ప్రాయం అండి, ఏడు శాతం మందికి బ్లడ్ ప్రెషర్ ఉంది. ఇది భారతదేశం గణాంకాలు. ఒక శాతం స్ట్రోక్ వస్తుంది చిన్నపిల్లల్లో, అసలు వినడానికి లేదు. అందులో నా చిన్నపిల్లల్లో వచ్చేటువంటి స్ట్రోక్ అత్యంత ప్రమాదకరం.
ఓకే.
కాబట్టి నిద్ర తక్కువైపోయింది. మనం భోజనం గురించి చెప్పుకున్నాం, వ్యాయామం లేదు. అదే కాకుండా అసలు రెస్ట్ అంటూ స్ట్రెస్ అయిపోయిందండి. ఆ ఏదైతే ఆదాయం ప్రతి నెల వచ్చేటువంటి ఏదైతే ఆదాయం దేవుడికి కానీ స్ట్రెస్ ప్రతి వాళ్ళు, చిన్నపిల్లల నుంచి ప్రతి వాళ్ళు స్ట్రెస్, స్కూల్లోనే స్ట్రెస్, ఉద్యోగం దగ్గర స్ట్రెస్సే, ఎగ్జామ్ దగ్గర స్ట్రెస్సే. కానీ స్ట్రెస్ పాతకాలంలో కూడా ఉందండి. ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీరు స్ట్రెస్ పడలేదా? మేము పడలేదా?
పడ్డా పడ్డాను.
చదువులో ఎక్కడ స్ట్రెస్ లేకుండా ఉంటుందా? అయితే ఇప్పుడు పద్ధతులు మారిపోయినాయి. ఏమంటే దానికి స్ట్రెస్, దానివల్ల ఇంకా స్వయంగా ఒత్తిడికి లోనవుతున్నారు.
అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఒక పోటీ పడ్డం వల్ల ఇలా మొదలైందంటారా?
కానీ చిన్న ప్రాబ్లం కూడా ఉందండి. ఇప్పుడు తల్లిదండ్రులు, ప్రతి తల్లిదండ్రి ఇప్పుడు లిమిటెడ్గా ఒకళ్ళిద్దరు కుటుంబ నేతలు వచ్చిన తర్వాత ఒకళ్ళిద్దరు పిల్లలు అన్నది వాళ్ళకి బంగారం అయిపోయారు. అది వాళ్ళ హక్కు కాదనడానికి ఎవరికీ లేదు. అయితే తల్లిదండ్రులు గమనించాల్సింది ఏమిటంటే వాళ్ళ పిల్లల తాలూకా తెలివితేటలు, వాళ్ళ తాలూకా కాన్సన్ట్రేషన్ గురించి వాళ్ళకంటే బాగా ఏ టీచర్కి ఏ ప్రిన్సిపల్కి తెలుస్తుందండి? అలాంటి పరిస్థితుల్లో ప్రతి వాళ్ళకి ఎయిమ్స్లోనే సీటు కావాలి, ప్రతి వాళ్ళకి కూడా ఐఐటిలోనే కావాలి, లేకపోతే బిట్స్లో మా కావాలి అని ఆలోచించడం న్యాయం కాదని చెప్పకపోయినా రాకపోతే దానికి ఆల్టర్నేటివ్ అన్నది మీ పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత కూడా దయచేసి మీదే.
ఓకే.
ఎందుకంటే ఏదో ఐఐటి రాకపోతే జీవితం ఆగిపోలేదండి. మామూలుగా ఇంకో మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ చదవచ్చు, అందరికీ ఎయిమ్స్ ఢిల్లీలో రాదు, మిగతా కా మెడికల్ కాలేజీలు ఉన్నాయి, వాళ్ళు డాక్టర్లు అవుతున్నారు, మంచి డాక్టర్లు అవుతున్నారు. ఇలాంటి చెప్పాల్సిన బాధ్యత కూడా అక్కడ స్ట్రెస్ పెరిగిపోతుంది.
ఓకే.
అంటే ఎవరు తను తను పీర్ ప్రెషర్ అంటారు దాన్ని. తన క్లాస్మేట్ సీట్ వచ్చింది, తనకు రాలేదు, ఏం చేస్తారు? ఆ రోజు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, ఆ రోజు ఎగ్జామ్ నాడు రాయలేకపోయాడు. సో స్ట్రెస్ అనేది ఒకటి ఎక్కువైపోయింది. అట్లా ఇన్ని పద్ధతులండి, డైట్ కానివ్వండి, వ్యాయామం కానీ, స్మోకింగ్, ఆల్కహాల్, ముందు చెప్పాను మద్యం, ఊబకాయం అండి.
Yeah.
అసలు రెస్ట్ ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. ఎంతవరకు అంటే సెడెంటరీ కంట్రీ అయిపోతుందట భారతదేశం.
ఓకే.
యాభై శాతం ఇప్పటికి ఉండేటువంటి గణాంకాల ప్రకారం భారతీయుల్లో యాభై శాతం లే అంటే కూర్చొని పని చేయడం. సెడెంటరీ అంటే తప్పు మాట కాదు, కూర్చొని జస్ట్ కదలకుండా నిశ్చలంగా ఉండి పనిచేసే పద్ధతి. బడా ఏదైతే ఉన్నారో డెస్క్ జాబులు అంటామో, బా బడా బాబులు అంటాం. అంటే కూర్చొని ఆఫీసులు చేసే వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఇంకో దగ్గర కానీ, ఇంకో దగ్గర కానీ, మొత్తం మీద యాభై శాతం మంది.
మీరైతే ఇప్పుడు డైట్ గురించి చెప్పారు, అన్ని దాంట్ల గురించి చెప్పారు. నిద్ర గురించి కొన్ని క్వశ్చన్స్ అనేది ఉంది సార్. ఏంటంటే నిద్ర బాగా నిద్రపోవాలి అని చెప్పేసి అని అంటున్నారు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎంతెంత నిద్రపోతే కరెక్ట్గా వాళ్ళ లైఫ్ స్టైల్కి సరిపోతుంది?
దానికి కూడా ప్రమాణాలు ఉన్నాయి, దానికి కూడా ప్రమాణాలు ఉన్నాయి.
పరిణామాలు ఉన్నాయి. సో ఒకవేళ యూత్కి అయితే ఎంత?
చిన్నపిల్లలు అనుకోండి, మనం మందులు మందులు పడింది. చిన్నపిల్లలు అనుకోండి రోజు పన్నెండు గంటలు నిద్రపోవాలి.
పన్నెండు గంటలు. ఓకే.
అలా వయసు పెరుగుతున్న కొలది నిద్ర తాలూకా సంఖ్య నంబర్ తగ్గుతూ ఉంది.
ఓకే.
ఉదాహరణకు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల వరకు తొమ్మిది గంటల నుంచి పది గంటలు నిద్రపోవాలి. వయసు పెరిగింది, యువతకు వచ్చారు, ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవచ్చు.
ఓకే.
అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చిందనుకోండి, నిద్ర కొంచెం మామూలుగానే న్యాచురల్గానే నాలుగు ఐదు గంటలు కుదిస్తుంది. అది జుత్తు ఎలాగైతే తగ్గిపోతుందో, తెల్ల జుత్తు ఎలాగైతే వస్తుందో దాని తాలూకా అది సహజం. అది అందులో కూడా ఇప్పుడు అరవై సంవత్సరాలప్పుడు డెబ్బై సంవత్సరాలప్పుడు ఏడు గంటలు ఎనిమిది గంటలు ఏది మందులు అవసరం లేకుండా పనికి నిద్రపోయే వాళ్ళు అదృష్టవంతులు. నిద్ర అనేది ఒక ప్రమాణం ఉంది. ఎందుకంటే స్క్రీన్ టైం మీరు తీసుకున్నట్టయితే చైనా కోరి అంటే ఎక్కడైనా మంచి జరిగితే కొన్ని మనం అక్కడి నుంచి ఆదర్శంగా తీసుకోవాలి.
అవును సార్.
తల్లిదండ్రులకు శిక్షించే సమయం వచ్చిందట చైనాలో. మీ పిల్లలు కానీ ఈ టైంలో రోజుకు ఒక గంటే చూడాలి స్క్రీన్ టైం, మొబైల్ మొబైల్ కానీ ఏదన్నా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ పిల్లలు కానీ ఎక్కువ చూసినట్టయితే బాధ్యత మీది. అది చైనా ప్రభుత్వం కాదట.
ఓకే.
వివేక్ మూర్తి అని ఉన్నాడు ఒక ఆయన, అమెరికాలో సర్జన్ జనరల్ అంటారు, మంచి పోస్ట్ అది, భారతీయ ఆరిజిన్ వ్యక్తి ఆయన.
ఓకే.
ఆయన చెప్పాడు, పొగ త్రాగడం అన్నది ఆరోగ్యానికి హానికరం ఎలాగో ఇప్పుడు యాక్సిడెంట్లు ట్రైన్లోనా ఏరోప్లేన్లో జరుగుతున్న యాక్సిడెంట్ల కన్నా స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం వల్ల వచ్చేటువంటి యాక్సిడెంట్ల సంఖ్య ఎక్కువ ఉందట. అందరూ యాక్సిడెంట్ల మీద దృష్టి పెడతారు, స్క్రీన్ టైం. అందుకని ఆయన ఒక గొప్ప సలహా ఇచ్చాడు. నిజంగా నేను అందరూ గమనించండి ఇది.
ప్లీజ్.
ఏదైతే ఇప్పుడు పొగ త్రాగడం హానికరము, మద్యం సేవించడం హానికరం అని మనం లేబుల్ వేస్తున్నాము సూచనలు, స్క్రీన్ టైం, స్క్రీన్ ఒక విషయం సోషల్ మీడియాలో కూడా వేయాల్సిన సమయం ఆసన్నమైంది అని ఆయన చాలా గట్టిగా చెప్తున్నాడు.
ఎక్కువ స్క్రీన్ టైం ఆరోగ్యానికి హానికరం.
హానికరం. దానికి కారణం చెప్పాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో అమెరికాలో ఈ చట్టం వచ్చింది. ఏమని? పొగ త్రాగడం హానికరం.
హానికరం.
అప్పటికి నలభై రెండు శాతం మంది అమెరికన్లు పొగ త్రాగుతూ ఉంటే ఇరవై రెండు శాతం తగ్గిపోయిందట పదిహేను నెక్స్ట్ పదిహేను యాభై సంవత్సరాలు. ఎంత మార్పు అంటే దాన్ని తీసిపోయడానికి లేదు, అదేంటి అది వేసినంత మాత్రాన్ని చూడరా అని, దాని ఎఫెక్ట్ ఉంటుంది అని. భారత ప్రభుత్వం కూడా దానికి సరైనటువంటి చట్టాలు అవన్నీ తీసుకోవాలి. స్క్రీన్ టైం అన్నది ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది, ఇంకా సిక్స్ వస్తుంది, సెవెన్ వస్తుంది, అదొక ముఖ్యం. కానీ చిన్నపిల్లలకు ఆ వయసులో చదువుకోవాల్సింది, నిద్రపోవాల్సిన సమయంలో ఈ ఏవైతే వాళ్ళ సాధనాలు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ భావి భారత పౌరులుగా ఏం ఉపయోగం ఉంటుంది? చదువుకు ఒకటే కాదు క్రైటీరియా, సమాజానికి ఎంత ఉపయోగకరం. వాళ్ళలో కోపం, తాపం, యాంగర్, మిగతా మిత్రులతోనే అసలు ప్రతిదీ నెగిటివ్గా చూడడం, ఎవరి మాట పెద్దలంటే గౌరవం లేకపోవడం, ఎక్కడ దీంట్లో కానీ మిగతా వాళ్ళతో ఉండడం, చాలా చాలా మార్పులు వస్తున్నాయి.
Yeah
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సూచన.
ఓకే.
అందువల్ల స్క్రీన్ టైం అంతే ముఖ్యం. మనం నిద్ర టైం గురించి కూడా మనం క్లియర్గా చెప్పుకున్నాం.
yeah
అంటే ఇవన్నీ ఎలాగంటే ఇప్పుడు brain health అనేది ఏదో ఒక విషయం మీద కాదు. అదే కాకుండా ప్రభుత్వం వారు కూడా ఏం ఆలోచించాలంటే brain health అనేది ఫండమెంటల్ రైట్.
ఓకే.
ఏదైతే హెల్త్ నా రైట్ ఫర్ ఎడ్యుకేషన్, లేకపోతే సమాచారం కోసం అది అడిగేటువంటి ఇది ఏవైతే హెల్ప్ రైట్ ఉన్నదో ఇది కూడా ఒక ఫండమెంటల్ రైట్గా అందరూ గమనించాలి.
Right to ఇన్ఫర్మేషన్. ఓకే.
ఇది ప్రభు ప్రపంచమంతటా ప్రభుత్వ ఆరోగ్య సంస్థ కానీ ఏదో brain health డే అని పాటించినంత మాత్రాన్ని సరిపోదు. సరిహద్దులు దాటి, ఎల్లలు దాటి పేదవాళ్ళైనా ఆఫ్రికన్ దేశస్తులైనా కూడా brain health కోసం ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ అన్నది అన్ని ఎల్లలు దాటి అక్కడ కూడా అక్కడ తాలూకు ప్రకంపనలు కలవాలి.
ఓకే.
అదే ప్రజల్లో కూడా దాని తాలూకు అవగాహన ఎవరైతే ఉన్నారో డాక్టర్స్ కానీ, పాలసీ మేకర్స్ కానీ, ఎడ్యుకేషనిస్టులు కానీ వీళ్ళందరూ కూడా ఆలోచించాలి.
ఓకే.
brain అన్నది చాలా ముఖ్యమైన అవయవం కాబట్టి దానికి సంబంధించినటువంటి హెల్త్ అన్నిటికంటే ముఖ్యము అని ప్రజల్లో కూడా అవగాహన రావాలి. ముందు చెప్పినటువంటి దగ్గర దగ్గర పదమూడు దశమల్ నాలుగు బిలియన్లు అంటే ఏమిటండి ప్రపంచంలో?
చాలా హ్యూజ్ నెంబర్ అదైతే.
చాలా పెద్ద నెంబర్.
అదే మీరు చెప్పిన తర్వాత, విన్న తర్వాత నాకే షాకింగ్ అనిపిస్తుంది, ఇంతమంది సఫర్ అవుతున్నారా అని చెప్పేసి world వైడ్ అనిపించింది.
వాస్తవం అది.
Yeah
ఇవి గణాంకాలు వచ్చినటువంటి లేటెస్ట్ గణాంకాలు. అదే కాకుండా ఇందులో చాలా వరకు ప్రివెంటబుల్. మనం స్ట్రోక్ గురించి చెప్పుకున్నాం, అది ఎంత సింపుల్ అండి.
యా
ఒక మాట ఇంకోటి, నలభై సంవత్సరాల లోపల వాళ్ళు, నలభై సంవత్సరాల దగ్గర వాళ్ళు భారత ప్రభుత్వ ప్రమాణాల ప్రకారం ప్రతి వ్యక్తి కూడా ఎక్కడన్నా కానీ బ్లడ్ ప్రెషర్ చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది అని. ప్రతి ఎంఎన్సీలోను కూడా మా ఇది దానికి ఇయర్లీ ఒక మెడికల్ చెకప్ చేయించుకుంటారు. ఎంతమంది చేయించుకున్నారు?
తక్కువ మంది మెడికల్ అంటే పక్కగా వదిలిపెట్టేస్తుంటారు.
చాలా తక్కువ చేయించుకున్నారు. బీపీ ఎక్కువ వచ్చింది, చాలా ఈజీగా తీసుకుంటాడు ఆ వ్యక్తి. అయ్యే నాకు రాకపోయిన బీపీ ఏంటి, నాకు షుగర్ రావడం ఏంటి, అందుకే ఎంత ప్రమాదం అవుతుంది చూడండి.
యా,
అది తర్వాత తర్వాత మీకు ఎంత ఇబ్బంది అవుతుంది. సినిమా గురించి కొత్త సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంది, టాక్ బాగుందా అని మీరు సరే సంతోషమే. మీరు ఎంత నిన్న వాకింగ్కి వెళ్ళారా, లేకపోతే ఏమిటి మీరు ఎంతసేపు రాత్రి నిద్రపోయారని ఒక్క విషయం ఏదేది అక్కడ మీరు కాఫీ తాగేటప్పుడు అనుకుంటే ఎంత ఉపయోగకరంగా ఉంటుంది మిగతా వాళ్ళకి.
ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే అవగాహన అనేది ఒక్క భారతదేశం మీదో అక్కడ ఉండేటువంటి అధికారంలో ఉన్న వాళ్ళ మీద నెట్టేసేయడం కన్నా ఇది అందరి బాధ్యత.
యా
మీ మన brain మనం అన్న ఒక అవగాహన రావాలి. మనం చాలా వరకు ఏదైతే brain కి సంబంధించిన జబ్బులు, ఇబ్బందులు ప్రివెంటబుల్.
యా
ఎప్పుడు కూడా మనకు తెలిసిందే, ఎప్పుడో ఆంగ్ల సామెత ఉంది, prevention is better than cure.
Cure.
ఇబ్బంది వచ్చిన తర్వాత, స్ట్రోక్ వచ్చిన తర్వాత వైద్యం మన చేతిలో లేదండి, చాలా తేడా, అందరూ దాన్ని ఇంకా విషయాలు ఉన్నాయి.
యా
కానీ ప్రివెన్షన్, ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న మాట అవగాహన అంటే, స్ట్రోక్ వచ్చే ముందు వారం నుంచి కొన్ని సూచనలు కనబడతాయట.
ఓకే.
మరి అది పట్టించుకోవాలి. ఏదో చెమ్మిరి చేతుల్లో తిమ్మిరి రావడం, మాటలు ఏదో మాటలు పూర్తిగా చెప్పలేకపోవడం, ఏదో సైన్ చేస్తూ ఉంటే ఆ రోజు చెక్కు ఏదో ఇప్పుడు తగ్గిపోయింది చెక్కు, కానీ ఏదో సైన్ రాస్తూ ఉంటే ముందులా రాయలేకపోవడం, ఒక లిప్తకాలం, ఏ మూతి వంకర కానీ కన్ను సరిగ్గా క్లోజ్ అవ్వకపోవడం కానీ, ఆ తర్వాత రికవర్ అయిపోతుంది.
Okay,
అదే కానీ ఎవరైనా అబ్జర్వ్ చేసి దాన్ని డాక్టర్ దగ్గర న్యూరోసర్జన్, న్యూరాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తే రాబోయేటువంటి ఏదైతే ప్రమాదకరమైన స్ట్రోక్ అక్కడతో అడ్డకట్ట వేస్తుంది.
ముందుగానే మనము పసిగట్ట అయిపోతాం. ఓకే,
వచ్చినప్పుడు చూద్దాం ఇది చిన్న విషయాలు అనుకుని తర్వాత మళ్ళీ హిస్టరీకి వచ్చినప్పుడు లేదండి వారం నుంచి పది రోజుల నుంచి నాకు ఇబ్బంది ఉందని, దానివల్ల చేతులు కాలిపోయి ఇందాక చెప్పినట్టుగా అవుతుంది. అందువల్ల ఇవన్నీ ప్రివెన్షన్ అనేది, అవగాహన అనేది చాలా చాలా ముఖ్యం. బ్లడ్ ప్రెషర్ రెగ్యులర్గా చూపించుకోవాలి. అలాగే డయాబెటీస్, హైదరాబాద్ నగరమే డయాబెటీస్కి ఒక పెద్ద కేంద్రం, హబ్ అయిపోయింది.
హబ్ అయిపోయింది.
ఇవన్నీ కూడా భోజనం అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు జంక్ ఫుడ్ మరి తీసుకుంటే వాళ్ళు ఎలా బతుకుతారని, దానికి ఏదైనా నియంత్రణ ఉండాలండి.
అండ్ యా,
ఈ మధ్యకాలంలో అందరూ వాడుతున్నటువంటి చిన్న చిన్న ఈ మసాలాల నుంచి భారతదేశంలో ఎక్కడ అందరూ తీ తీసుకునేటువంటి పానీపూరి గురించి పెద్ద వ్యాసం వచ్చింది.
అవును,
ఎక్కడ బెంగళూరులో దాన్ని నిషేధించారు అని, కర్ణాటక ఉన్నాయి అని, దానిలో కెమికల్ ఉందని, కణాలు కాదు కెమికల్ ఉంది, chemical ఉంది.
దానిలో క్యాన్సర్ కణాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. Yeah, chemicals, sorry chemicals sorry.
ఇలాగా ఇప్పుడు అంటే ఏది తీసుకునే దాంట్లో ఈ పదార్థాలన్నీ అందరూ వ్యాప్తి చెందాయి. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో మనం కూల్ డ్రింక్ తీసుకుంటే దాంట్లో ప్రాబ్లం ఉందని నేను చేశాను. అంటే తీసుకునేటువంటి ప్రతి పదార్థం ముందు కూడా ఆలోచన అన్నది చాలా చాలా అవసరం.
Okay,
దాని మీద కూడా లేబుల్ అవసరం. ఎంత షుగర్ ఉంది, ఎంత సాల్ట్ ఉంది, దాని మీద ఇలాంటి కెమికల్స్ ఏమైనా ఉన్నాయా, ఇది అందరి బాధ్యత.
yeah
గమనించి మనం భోజనం కానీ ఏది తీసుకునే ముందు అంటే మరి లెక్క ప్రకారం మ్యాథమెటికల్ ఫార్ములా మీద భోజనం తీసుకోమని కాకపోయినా రొటీన్ ఫుడ్ కాకుండా ఏదైనా తీసుకునేటప్పుడు దాని గురించి అవగాహన అనేది చాలా ముఖ్యం.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా సార్, మన brain హెల్త్ని చక్కగా ఉంచుకోవాలంటే ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ని తీసుకుంటే బాగుంటుంది అంటారు యాజ్ ఏ డాక్టర్గా మీ సజెషన్?
దానికేం స్పెషల్గా నేను అందరికీ జోకేసినట్టుగానే ఏదో బంగారం వెండి తినక్కర్లేదండి.
<laughs>
నాన్ వెజిటేరియన్ అనుకోండి, మీ ఇష్టం అండి. తీసుకునేటువంటి ఇప్పుడు మాటకు చేప తినండి, చికెన్ కొంచెం తగ్గించండి. ఏది ఈ కబాబ్స్ లేకపోతే ఏదో ఎక్కువగా ఫ్రై చేసింది, ఆయిల్లో చేసినవి అలాంటివి తగ్గించాలి.
ఓకే.
గ్రిల్ చేసినటువంటి చాలా ప్రమాదకరం అంటున్నారు. అదర్వైజ్ నాన్ వెజిటేరియన్ వారానికి లిమిట్ పెట్టుకోండి, వారానికి రెండు సార్లు కోడిగుడ్డు చేస్తాం, చేప తీసుకోవచ్చు.
ఓకే.
వెజిటేరియన్స్ అయితే ఆకుకూరలు, కాయగూరలు, ఏవైతే ఉన్న పల్సెస్, బీన్స్, మీ ఇంటి మీ సీజన్లో ఆ ఏరియాలో దొరికే పళ్ళు తీసుకోండి. మీరు ఏదో ఫిలిప్పైన్స్ నుంచి, థాయిలాండ్ నుంచి కానీ ఎగుమతి చేసుకోక్కర్లేదు.
ఓకే.
తీసుకునే దాంట్లో ఫైబర్ ఫుడ్ ఒకటి తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఎనభై శాతం భోజనం పొట్టలో ఉండాలట. ఎందుకంటే జీర్ణం అవడానికి సమయం ఇవ్వాలి కదండి, స్పేస్ కూడా ఇవ్వాలి.
అవును.
మీరు ఏదో ఆ రోజు బాగుంది, కొంచెం రుచికరంగా ఉందని టేస్టీ ఫుడ్ కొట్టిస్తే అది జీర్ణం అవ్వడానికి కష్టం. జంక్ ఫుడ్ గురించి అయితే సరే సరే.
యా.
ఆ మధ్యకాలంలో షుగర్ గురించి చెప్పాము. ప్రస్తుతానికి భారతదేశం ఇంకా తక్కువలో ఉంది. మామూలుగా తీసుకోవలసినటువంటి షుగర్ ఒక రోజుకి ఇరవై ఐదు గ్రాములు. చైనాలో ఎంత తీసుకుంటున్నారు? చైనా కాదు, అమెరికాలో ఎంత తీసుకుంటున్నారు తెలుసా? నూట ఇరవై ఐదు గ్రాములు,
అందుకే అక్కడ ఊబకాయం అనేది ఎక్కువగా ఉన్నారు, ఒబెసిటీ.
అంత ఎక్కువ. అయితే ఇప్పుడు మనకి భారతదేశం ఏదైతే మనం ఆర్థికంగా వాళ్ళకి మనం పోటీకి వెళ్తున్నామో దీనిలో కూడా దగ్గరలో పోటీకి వెళ్తున్నాం.
<laughs>
ఇవన్నిటిలో కూడా షుగర్ అనేది మనకు తెలియకుండా మనం ఎక్కువ సేవిస్తున్నాం.
ఓకే.
అంటే ఇలా ముళ్ళ కంచి పెట్టేస్తున్నారు, షుగర్ వద్దంటారు, సాల్ట్ వద్దంటారు, నిద్ర వద్దంటారు, ఇలా చూసుకోవాలని అంటే కష్టాన్ని కాదు. ఇవన్నీ పాతకాలంలో జరిగేవేనండి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు లేవు పాతకాలంలో? ఎందుకు లేవు అంటే ఉన్నదాంతో హాయిగా సాయంకాలం ఏడు గంటలు ఏడున్నరకి అక్కడ కరెంట్ ఎక్కడ ఉండేది ఊరు ఊళ్ళలో హాయిగా పడుకునేవాళ్ళు, తెల్లవారు పొలానికి వెళ్ళేవారు ఏడు గంటలకి.
ఉండేది కాదు.
ఇప్పుడు మరి ఊళ్ళలో కూడా ఇది వచ్చేసింది నాగరికత, అక్కడ కూడా వచ్చింది జంక్ ఫుడ్, అక్కడ కూడా మొబైల్స్ వచ్చాయి.
అక్కడ
పాతకాలంలో విలేజ్లో పనిచేసినటువంటి స్త్రీలకి అసలు ఊబకాయం అంటే తెలియదండి.
అవును సార్.
ఇప్పుడు మగవాళ్ళకంటే కంపారిటివ్ ఎక్కువ అయిపోయింది బిఎంఐ.
యా.
ఇవన్నీ కూడా ఈ విషపకరమైనటువంటి పరిణామాలు ముందు ముందు భారతదేశ భవిష్యత్తుకి, ఆర్థిక ప్రగతికి ఇది చాలా హేతుబద్ధంగా అవుతుందన్న ఆలోచన.
Thank you, thank you so much sir. So world brain day రోజు మాత్రం అసలు brain health గురించి కానీ ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి దాని నుంచి సలహాలు సూచనలు చాలా చక్కగా ఇచ్చారు.
అంటే ఇందులో నలభై రెండు సంవత్సరాల నుంచి ఈ సమ ఈ ఒక్క ప్రొఫెషన్కి నా జీవితం అంకితం చేసిన తర్వాత కొంతమందికైనా ఉపయోగకరమైనటువంటి నాలుగు మాటలు చెప్పడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
యా. సో మీతో ఇలా ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత నాకు కూడా కొంచెం అవగాహన అనేది వచ్చింది.
నమస్కారం.
నేను కూడా ఒక నలుగురికి చెప్పొచ్చు కదా అని అనేలా నాకు కూడా అనిపించింది.
ఈ కార్యక్రమం తాలూకా మా ముఖ్యత అదే.
Yeah yes sir,
ఏదైతే ఉందో ఈ రోజున యూట్యూబ్ తాలూకా మీడియా రీచ్ చాలా ఎక్కువైంది.
yes sir,
నాకు వచ్చే పేషెంట్లు ప్రతిరోజు కనీసం ఆరు నుంచి ఏడు మంది రకరకాల ఇబ్బందుల కోసం ఈ మీ వీడియో చూసి వచ్చామని చెప్తున్నాను. నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది.
yeah
కానీ దానివల్ల మంచి జరగాలి.
జరుగుతుంది సార్ ఖచ్చితంగా.
నా ప్రోగ్రాం చూసి దానివల్ల గొప్పని కాదన్నా దానివల్ల ప్రజలకి జనానికి మంచి జరిగితే దాని సార్థకత పెరుగుతుంది.
Yeah, Thank you, thank you so much sir.
నమస్కారం.
World brain day రోజు మన brain ని ఎంత ఆరోగ్యంగా ఉంచుకోవాలి, బ్రెయిన్ స్ట్రోక్ ఇలాంటి దాని నుంచి కూడా మనం ఎలా ప్రివెన్షన్ అనేది తీసుకోవాలి, మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటే మరి ఇలాంటి వాటి నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు అని చెప్పేసి Dr Ranganatham గారు మరి న్యూరో సర్జన్గా ఒక మంచి సలహాలు సూచనలు అనేది కూడా ఇచ్చారు సార్. సో ఇలాంటి ప్రోగ్రామ్ మరో దాంతో కూడా మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is Chanakya. See you.